2024 జనవరి మాసంలో తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి? 2024 నూతన సంవత్సరం. ఈ సంవత్సరంలో వచ్చే మొదటి మాసం జనవరి మాసం. ఈ మాసంలో కలిగే ఫలితాలు కీలకం కానున్నాయి సంవత్సరం మొత్తానికి వీరికి. అయితే ఈ 2024 సంవత్సరం జనవరి మాసంలో వీరికి ఎటువంటి గోచార ఫలితాలు ఉంటున్నాయి? వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది? దీనిని అనుసరించి వీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, వైవాహిక జీవితం, సంతానం, ఆరోగ్యం, విదేశీయానం, అదేవిధంగా విద్య, ఈ విషయాలు అన్నింటిలోనూ వీరికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి? అదేవిధంగా వీరు ఏ దేవత ఆరాధన చెయ్యాలి? ఇక జనవరి 15 మకర సంక్రమణ. ఈరోజు గనుక వీరు ఒక అద్భుత పరిహారాన్ని పాటిస్తే అద్భుత ఫలితాలు వీరికి ఉంటాయి. ఆ పరిహారం ఏంటో కూడా వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక గోచారం అంటే గ్రహచారం, గ్రహచారం అంటే గ్రహాల స్థితి, యుతి, దృష్టి, కలయిక. వీటన్నిటి వలనే ఆయా రాశుల వారికి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అయితే 2024 సంవత్సరం జనవరి మాసంలో తులారాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం. మేషరాశిలో గురువు సంచరిస్తున్నాడు. కన్యరాశిలో కేతువు సంచారం జరుగుతుంది. వృశ్చికంలో శుక్రుడు, బుధుడు ఉంటున్నాడు. ధనుసు రాశిలో రవి, కుజుడు ఉంటున్నారు. మకరంలో శని భగవానుడు ఉన్నాడు. ఇక మీనంలో రాహువు సంచారం జరుగుతుంది. ఇది వీరి యొక్క గ్రహస్థితి. ఇక గ్రహాలు ఏ ఏ తేదీల్లో మారుతున్నాయి అని కూడా చూద్దాం. జనవరి 8వ తేదీన బుధుడు మారుతున్నాడు. 15వ తేదీన రవి భగవానుడు మకర సంక్రమణం జరుగుతుంది. ఇక జనవరి 19 నుంచి వృశ్చికం నుండి శుక్రుడు ధనుస్సు రాశిలోకి సంచరిస్తున్నాడు. ఇది వీరి యొక్క గ్రహస్థితి. దీన్ని అనుసరించి వీరికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు రెండో స్థానంలో ఉంటున్నాడు. దీనివలన వీరికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయంటే, ముఖ్యంగా విదేశాల్లో ఉద్యోగం చేసేవారికి, విదేశాల్లో వ్యాపారాలు నిర్వహించేవారికి, అదేవిధంగా విదేశాల్లో వివిధ రకాలుగా పెట్టుబడులు పెట్టేవారికి, వీరికి ఆర్థికంగా కలిసొస్తుంది, ధనయోగం కలుగుతుంది వీరికి. అంతేకాదు, తులారాశి వారు ధైర్యంగా కొన్ని పనులు చేయటం వలన పేరు ప్రఖ్యాతులు వస్తాయి వీరికి. ముఖ్యంగా జనవరి 15 లోపల కొన్ని పనులు చేస్తే వీరికి, అంటే వీరు తీసుకునే నిర్ణయాలు ధైర్యంగా ఉండాలి, సరైనవిగా ఉండాలి. ఆచితూచి అడుగులు వేస్తే మంచి ఫలితాలు ఉంటున్నాయి వీరికి. వీరి ఆలోచనలు కలిసొస్తాయి. అయితే తులారాశి వారు వీరు పెట్టే పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తున్నాయి. అయితే ఈ పెట్టుబడులు ఆలస్యంగా అవుతాయి. అంటే పెట్టిన పెట్టుబడులకు ఫలితాలు ఆలస్యంగా కలుగుతాయి. అంటే లాంగ్ టైం, షార్ట్ టర్మ్ పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. వెంటనే ఫలితాన్ని ఆశించి పెట్టు పెట్టుబడులు అంత మంచి ఫలితాలను ఇవ్వవు. పెట్టుబడులు పెడితే అవి లాంగ్ టర్మ్గా మంచి ఫలితాలనైతే ఇస్తాయి. ఇక ధన అభివృద్ధి ఉంటుంది, కుటుంబ అభివృద్ధి ఉంటుంది, కుటుంబ సభ్యుల అండదండలు ఉంటాయి వీరికి, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, హోమ్ లోన్స్ లభిస్తాయి వీరికి. ఇక తులారాశి వారికి మీ వివాహానికి సంబంధించి బంధువర్గంతో, స్నేహితులతో కలిసి నిర్ణయం తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. వివాహం విజయవంతమవుతుంది. అంటే మీ బంధువులను కానీ స్నేహితులను కానీ తెలిసిన వారిని, బంధువర్గంలోని వారిని వీరిని సంప్రదిస్తే వీరికి వీరి వివాహ ప్రయత్నాలు లాభిస్తాయి. ఇక నూతన ఉద్యోగాలు లభిస్తాయి వీరికి. ఉద్యోగాల కోసం వెతుకుతున్న వారికి మంచి ఉద్యోగాలు ఉంటాయి. అదేవిధంగా విదేశాల్లో ఉద్యోగాలు, వివిధ రకాల కోర్సులు నేర్చుకోవాలి అనుకుని ఆ విధంగా ప్రయత్నం చేస్తున్న వారికి ఫలితాలైతే ఫలిస్తాయి. అంతేకాదు, ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి, ఉద్యోగంలో ఇంక్రిమెంట్స్ ఉంటాయి. ఇక తులారాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే వీరి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. శుక్రుడు అనుకూల స్థితిలో ఉన్నాడు కాబట్టి పెట్టిన పెట్టుబడులకు మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఉంటాయి. ఇక వీరి యొక్క ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది? తులారాశి వారి యొక్క ఆరోగ్యానికి ఎటువంటి ఢోకా లేదు, ఎటువంటి పెద్ద సమస్యలు కనిపించటం లేదు. అయితే సీజనల్ వ్యాధులు అంటే జలుబు, దగ్గు ఇటువంటివైతే ఉంటాయి. వీటితో నిరంతరం బాధపడుతూనే ఉంటారు. ఇక వీరు చేయవలసిన దేవత ఆరాధన శని భగవానుడి దగ్గర దీపారాధన చెయ్యాలి. అంతేకాదు కాళీమాత ఉపాసన చెయ్యాలి వీరు. దీనివల్ల వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మకర సంక్రమణం రోజు వీరు చేయవలసిన పరిహారం. రవి సంక్రమణం రోజు జనవరి 15 తారీఖు రోజు ఒక పరిహారం అద్భుత ఫలితాలను ఇస్తుంది వీరికి. ఉదయం సూర్య భగవానుడు ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ప్రధానంగా మకర రాశి కర్మస్థానం కాబట్టి కర్మకు సంబంధించిన రాశులు ఎవరైతే ఉంటారో వారు సంక్రమణ రోజు ఉదయం లేవగానే ఇంటిని ఒంటిని శుభ్రంగా నిష్ఠతో ఉంచుకోవాలి. వీరి ఇష్ట దైవాన్ని పూజించాలి. సూర్య నమస్కారాలు ఖచ్చితంగా చేయాలి. పితృ నమస్కారాలు చేసుకోవాలి. ఇక స్వయంపాకాన్ని దానంగా ఇవ్వాలి. స్వయంపాకం అనగా బియ్యం, పప్పులు, చింతపండు, ఎండుమిర్చి, ఉప్పు ఇటువంటి నిత్యావసర సరుకులు. ఇక ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది. అది ఒంటిపూట ఉపవాసం చాలా మంచిది. ఉండగలిగిన వారు ఉండొచ్చు. ఇక ఉద్యోగాలు రాని వారికి, ఎన్నాళ్ల నుంచో ఉద్యోగాలు ప్రయత్నిస్తున్నా ఉద్యోగాలు లేనివారు, ఏ పని చేసినా కలిసి రావటం లేదు అనుకునేవారు ఒక మంత్రాన్ని జపించాలి. అదేమంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞ నమః అనే మంత్రాన్ని ఒక గంట పాటు ఈరోజు స్మరించాలి. ఇక సంపదలు వృద్ధి చెందాలన్నా, ఆర్థికంగా అభివృద్ధి కావాలనుకున్నవారు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం సంపర్కర్యే నమః. ఈ మంత్రాన్ని మకర సంక్రమణం రోజు జపించాలి. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఉంటున్నవారు ఈ మంత్రాన్ని జపించండి. సర్వవ్యాధి ప్రసరణి సర్వమృత్యు నివారణి అనే జపాన్ని చెయ్యాలి. అమ్మవారి సన్నిధిలో కూర్చొని కుంకుమ అక్షింతలతో ఈ మంత్రాన్ని జపించాలి. ఏ విధంగా మకర సంక్రమణ రోజు తులారాశి వారు ఈ పరిహారాలన్నీ పాటిస్తే వీరికి జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోయి శుభ ఫలితాలు ఉంటాయి. అయితే చాలామంది ఇంట్లో పెద్దలు ఎవరైనా చనిపోయినప్పుడు ఆ సంవత్సరమంతా ఇంట్లో దీపాలు వెలిగించరు, పూజలు, వ్రతాలు, నోములు, శుభకార్యాలు ఏమీ చెయ్యరు. అయితే ఇంటి పెద్ద చనిపోయిన 11 రోజుల తర్వాత ఆ ఇంట్లో దీపం పెట్టచ్చు, అన్ని కార్యాలు చెయ్యొచ్చు. ఇది తులారాశి వారి యొక్క జనవరి మాస ఫలితాలు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.